గాజువాక నుంచి ఇండియా కూటమి అభ్యర్థిగా సుప్రీంకోర్టు నక్షత్ర గుర్తు మీద సిపిఎం పార్టీ అభ్యర్థిగా మరడాన జగ్గునాయుడు నేను పోటీ చేస్తున్నాను. విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఇండియా కూటమి బలపరిచినటువంటి సిపిఐ అభ్యర్థిగా అత్తిలి విమల గారు కంకికోట గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఇద్దరు వామపక్ష అభ్యర్థుల్ని అసెంబ్లీకి పంపించి ప్రజల వారిని అసెంబ్లీలో వినిపించేదానికోసం అవకాశం ఇవ్వాలని చెప్పి గాజువాక ప్రజానీకానికి, విశాఖ వెస్ట్ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్టీల్ ప్లాంట్ ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలి. లక్షలాది మంది యువత ఉపాధి అవకాశాలు కాపాడుకోవాలి. అనేక ప్రైవేటు పరిశ్రమల కాలుష్యం వల్ల ప్రజానీకం ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి. విశాఖపట్నం ప్రజానీకం ఆరోగ్యాలు కాపాడడానికి, కార్మిక వర్గాన్ని వాళ్ళ హక్కులు కాపాడుకోవడం కోసం, కార్మిక చట్టాల రక్షణ కోసం మేము పోట్లాడుతాం. ఇల్లు లేని పేదలు దాదాపు రెండు లక్షల మంది ఉన్నారు విశాఖపట్నంలో. ఈ- ఈ విశాఖపట్నంలోనే వాళ్ళు నిర్మించేలా, ఉపాధిని కాపాడేలా అవసరమైన కృషిని, పోరాటాన్ని మేము చట్టసభలో చేస్తామని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ